అందులో డౌట్ లేదు. ఇప్పటికే ఎరువుల కోసం బారులు తీరాల్సి వస్తుంది, గిట్టుబాటు ధరలు రాక ఇబ్బంది పడుతున్నారు.
భారీగా.
దానికి తోడు ఇప్పుడు ఇది కూడా అయిందంటే గనక ఇక రైతాంగంలో తీవ్రమైన వ్యతిరేకత వస్తుంది.
హ్మ్.
దాన్ని సరి చూసుకోవాల్సిన అవసరం ఉంది.
అంటే రైతులే కదా అని లైట్ తీసుకుంటుందా సార్ ప్రభుత్వం? అంత ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదా రైతులకి?
ఏం లేదండి, ప్రభుత్వానికి ఉన్న సమస్య ఏంటంటే ప్రయారిటీస్ చూసుకుంటారు.
హ్మ్. అదే ఆ ప్రయారిటీ లిస్ట్‌లో వీళ్ళు లేరా?
ఫస్ట్ ఉద్యోగుల జీతాలు ఇచ్చేయాలి, పెన్షన్లు ఇచ్చేయాలా ముందు.
హ్మ్. అంతే.
తర్వాతన వీళ్ళ ప్రయారిటీతో సంబంధం లేకపోయినా డైరెక్ట్గా రిజర్వ్ బ్యాంకే వీళ్ళు కట్టాల్సిన అప్పు, అది చంద్రబాబు టైంలో 15 ఏళ్ల పాటు అప్పులు తీసుకున్నాడు. వీళ్ళు జ్యోతులు రాసినట్టు దిక్కుమాలిన నాటకం jagan వచ్చినప్పుడు తీసుకుని 15 ఏళ్ళు తీర్చాలని, మరి చంద్రబాబు 3 ఏళ్లలో తీరుతాడా?
హ్మ్. హ్మ్.
ఎద నాటకాలు కాకపోతే అంతకుముందు కాంగ్రెస్ పెట్టిన అప్పులు చంద్రబాబు కొనసాగినాయి, చంద్రబాబు అప్పులు jagan కొనసాగినాయి కదా.
అదే కదా! హ్మ్. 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 అవును.
చంద్రబాబు టైంలో తీసుకున్న అప్పులు కిస్తీతో పాటు వడ్డీ కలిపి jagan 65,000 కోట్లు కట్టేవాడు, ఇప్పుడు 75,000 కోట్లు కడుతున్నారట. సింపుల్ అది.
హ్మ్.
కానీ 65,000 కోట్లు అని చెప్పకుండా అప్పట్లో 2017కి మొత్తం స్థిరంగా సెటిల్ అయిపోయింది, jagan వచ్చి ఇప్పుడు పాడు చేస్తున్నాడు, పనికిమాలిన కథనాలు రాసుకొస్తున్నాడు రాధాకృష్ణ గారు. అది పక్కన పెడితే ఇక్కడ పాయింట్ ఏంటయ్యా అంటే ఏదైనా సరే ఆ అమౌంట్కి సంబంధించినటువంటిది న్యాయం జరగాలి.
హుహు. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఆ న్యాయం చేయడంలో విఫలమైతే మాత్రం ప్రాబ్లం వస్తుంది.
హ్మ్.
ప్రభుత్వం అనేటటువంటిది జవాబుదారీగా ఉండాలి రైతుకి, ఎస్పెషల్లీ రైతు అనేటటువంటి.
హ్మ్. హ్మ్. హ్మ్.